Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గాంధీనగర్ కమర్షియల్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో అందమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి నలభై వేలు రెంట్స్ కూడా వస్తున్నాయి అన్నమాట. మంచి కమర్షియల్ ఏరియాలో సేల్కి వచ్చిందనమాట అండి ప్రాపర్టీ అనేది, కార్ పార్కింగ్ సౌకర్యంతో. అలాగే అన్డివైడెడ్ షేర్ చూసుకున్నా కానీ మనకి అరవై ఏడు పాయింట్ ఐదు గజాల రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారనమాట. సో అలాగే మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ సౌకర్యం ఉందండి ప్రాపర్టీకి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలియజేస్తానన్నమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ సిటీ గాంధీనగర్ కమర్షియల్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది సెకండ్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనమాట. చూస్తున్నారు కదండి, అంతా కూడా కమర్షియల్ బిల్డింగ్ అనమాట. సో మనకి ఇది ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే ఫిఫ్టీన్ సెవెంటీ ఎస్ఎఫ్టీ అనేది వస్తుందండి. సో దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, అలాగే లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందన్నమాట అండి. అలానే కమర్షియల్ ఏరియా కాబట్టి రోడ్స్ కూడా పెద్ద రోడ్స్ అనమాట అండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందన్నమాట. అరవై ఏడు పాయింట్ ఐదు గజాలు అనేవి అన్డివైడెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. ఇక్కడ మనకి గజం వాల్యూ అనేది సుమారుగా తక్కువలో తక్కువ లక్షన్నర రూపాయల పైన ఉందండి వాల్యూ అనేది. ఆ లెక్క చూసుకున్న మనకి కోటి రూపాయల పైన విలువ చేసే ప్రాపర్టీ ఇప్పుడు మనకి ఇది బ్యాంకాక్స్లో కేవలం యాభై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే బ్యాంకాక్స్లో సేల్కి వచ్చిందండి. సో చూడొచ్చు మీరు, ఇదంతా కూడా హాల్ స్పేస్ అన్నమాట అండి. సో ఇక్కడ మనకి ఒక మైనస్ పాయింట్ ఉందన్నమాట అండి. అదేంటంటే ప్రజెంట్ ఇది ఆఫీస్కి అనేది ఇచ్చారనమాట అండి. ఇలానే సీజ్ చేశారనమాట బ్యాంకు వారు. సో రేపు మనకి ప్రాపర్టీ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు ఈ పార్టీషన్ ఉన్నాయి చూడండి, కబోర్డ్ వర్క్ అనేది, అవన్నీ కూడా మనకి రీసెంట్ ఓనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇచ్చేస్తారనమాట అండి. మనకి స్కెల్టన్ రూపంలో ఉంటుందన్నమాట. అంటే మనకి ఈ పార్టీషన్స్ అనేవి ఏమి ఉండవండి. సో మనం ఏదైనా కమర్షియల్ షాప్కి లేదంటే ఆఫీసెస్కి ఇచ్చుకోవాలనుకుంటే మనం కబోర్డ్ వర్క్ అనేది చేయించుకోవాల్సి వస్తుందండి. లేదంటే ఎవరైతే తీసుకోవాలనుకుంటున్నారో వారే తీసుకో చేయించుకునే విధంగా మాట్లాడుకోవాల్సి వస్తుంది అనమాట ఈ ప్రాపర్టీకి. సో చూస్తున్నారు కదండి, ఈ పార్టీషన్ వర్క్ అయితే తీసేస్తారనమాట. ఇవన్నీ తీసేసి మనకి బ్యాంక్ వారు అనేది ఫ్లాట్ అనేది అప్పగిస్తారండి. సో మనకి కోటి రూపాయల పైన వాల్యూ చేసే ప్రాపర్టీ అనేది ఇప్పుడు ఒక ఆఫర్ ప్రైస్ కిందనే బ్యాంకాక్స్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ప్రాపర్టీ కానీ నచ్చితే వెంటనే స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని అదేవిధంగా మాకు తెలియజేస్తే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో మనం ఈ ఫ్లాట్ అనేది రెసిడెన్షియల్ పరంగా యూస్ చేసుకోవచ్చండి, లేదంటే కమర్షియల్ పరంగా యూస్ చేసుకోవచ్చు అనమాట. సో మనకి కమర్షియల్ ఏరియా కాబట్టి కమర్షియల్ పరంగా యూస్ చేసుకుంటే రెంట్స్ పరంగా కూడా మంచి రెంట్స్ అనేవి వస్తాయండి. సో మనకి ఇది ప్రజెంట్గా ముప్పై ఐదు నుంచి నలభై వేల దాకా రెంట్స్ అనేవి వస్తున్నాయి అనమాట అండి. మంచి ఆఫర్ ప్రైస్ కిందనే ఇప్పుడు రెంటల్ ప్రాపర్టీ అనేది సేల్కి వచ్చిందనమాట. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరి ఫ్యామిలీ మెంబర్స్కి వీడియో అనేది షేర్ చేయండి. వారిలో ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. అలాగే మరిన్ని మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you.